అందరికీ నమస్కారం. ఈ నెల 17వ తేదీన శుక్రవారం నాడు శ్రీ దీప blood bank నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్క యువత ముందుకొచ్చి రక్తదానం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ముందు కారణం వచ్చేసి మన దేశంలో ఎంతోమంది తలసేమియా కావచ్చు, క్యాన్సర్ బాధితులు ఎంతోమంది రక్త కొరతతో చనిపోతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరి కోసం ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు జరుగుతూ ఉంది. కనీసం కొంతమంది కన్నా మనం రక్తదానం చేసి ప్రాణదాతలు అయ్యే సిచ్యువేషన్లో సో ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. ఎంతోమంది అనుకుంటా ఉండొచ్చు యువత రక్తదానం చేయడం వల్ల మా ఆరోగ్యానికి ఏమైనా అవుతుందేమో, ఎంతోమంది అపోహలతో ముందుకు రాకపోవడం బాధాకరం. ప్రతి ఒక్క యువత ముందుకు వచ్చి రక్తదానం చేయడం వల్ల ఒక్కరు వచ్చి ఒక రక్తదానం చేస్తే, ఒక యూనిట్ రక్తదానం చేస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. సో అందరికీ ప్రతి ఒక్క యువత కూడా గుర్తించి యువత అవగాహనతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. సో కావున ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 17వ తేదీన rayachoti పట్టణంలో ఉండే శ్రీ దీప blood bank నందు ఏర్పాటు చేస్తున్న రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి రక్తదానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రక్తదాన శిబిరం అనేది డాక్టర్ అబ్దుల్ కలాం యువ కెరటం ట్రస్ట్ మరియు FAST NEWS సంయుక్తంగా నిర్వహిస్తా ఉంది. ఇది ప్రతి ఒక్క యువత పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.